తిరుప్పావై రెండో రోజు పాఠశాలను ఈ వీడియోలో వినిపిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుప్పావై రెండో రోజు పాశురం గురించి వివరిస్తున్నాను. ఈ వయ్యత్తు వాళ్ వీర్గల్ నామం నంబువైక్కు సెయ్யும் కిరీషైగల్ కేళిరో పార్కడలుల్ పయ్యత్తు ఇంద ఇంద్ర పరమ నడి పాడి నెయ్యుண்ணోం పాలుண்ணోం నాట్కాలే నీరాడి my టే లు దోం మలరిట్టు నాం ముడియోం செయ్యాదన செయ్యోం தீக்குறளைச்சோந்தோம் అయముం పిచ్చయ్யும் ఆనందనై యుంకై కాట్టి ఉయ్యుమారెర్రి యుగందేలో రెంబావాన్. ఈ పాశురం యొక్క భావం ఏంటంటే, భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవంతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములను వినుడు. శ్రీమన్నారాయణుని పాదార విందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశేష సమయాన ఇతరములైన ఎట్టి భోగ్య విషయాలను తలచము, పాలను త్రాగము, కన్నుల కాటుక రుంచము, నేతిని భుజింపము, సిగలో పూలను దాల్చము, అనగా శాస్త్రవిరుద్ధములైన ఎట్టి పనులను చేయము, ఒకరిపై చాడీలను చెప్పము, సత్ప్రదానము చేతము, సత్కార్యములు చేస్తాము, సన్యాసులకును బ్రహ్మచారులకును సత్పత్ర దానము చేస్తాము. ఇంకనూ ఉజ్జీవించు మార్గములేవైనా ఉన్న వారిని నెరిగి సంతోషంతో ఆచరిస్తాము. ఇట్లు ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగిస్తాము ఇలాంటి షరతులతో. ఇదియే మన వ్రతము యొక్క సూత్రాలు. అవతారిక. ఇక్కడ ఈ మాలికలో గోదాదేవి వ్రతమును చేయటానికి కొన్ని నియమాలను వివరిస్తుంది. శ్రీకృష్ణుడికి అంకితం కావడమే ముఖ్యమైన నియమం. భక్తి లేనిదే వ్రతం చేసినా ఫలం దక్కదు కదా. శ్రీకృష్ణుడికి అంకితం కావటం, ఆయన అనుగ్రహం మాత్రమే కోరటం, ఇవే ముఖ్యం. ప్రత్యేకమైన విధులు నియమాలు అంటూ ఏమీ ఉండవు. శ్రీకృష్ణుని యందు ప్రీతితో ఏది చేస్తే అవే నియమాలు అంటుంది గోదాదేవి.
ఇక తిరుప్పావై రెండో పాశురం గురించి పరిశీలిద్దాం. తిరుప్పావై పాశురం రెండో రోజు భగవంతుని రెండో స్థాన వ్యూహం పాల్కడలిలో అండాల్ తిరువడిగలే శరణం. వ్రతనియమాల పాశురం. వయ్యత్తు వాళ్ వీర్గాళ్ నామం న పావైక్కు చెయ్யும் కిరీషైగల్ కేళిరో పార్కడలుల్ పయ్యత్తు ఎన్నర పరమనడి పాడి నెయ్యున్నోం పాలునోం నాట్కాలే నీరాడి మైయిట్టేలుదోం మలరిట్టు నాం ముడియోం చెయ్యాదన చెయ్యోం తీకురలైచనుదోం అయమం పిచ్చయ్యం ఆనందనయ్యం కైకాట్టి ఉయ్యుమారేని ఉగందేలోర్ ఎంబావాం. పాలకడలి యందు పౌళించి ఉంటాడు. అలవోక నిద్రతో అలర్చుండెడి శేషపాన్పై శ్రీహరి పాదములను తలుచు చేరుము. తనివితీర వలదు, కాటుక పూత వలదు, పాలను తాగుట వలదు, లేని గ్రోల వలదు ఎనుచు దీక్షను బూనుము. దీవెనలందగా పొద్దు పొడవక ముందు పూజ చేసి భక్తి గౌరవములు ప్రభవిల్లు చుండగా ప్రార్థనంబును చేయు ప్రమదమంది అని అర్థమన్నమాట. నోచిన దినములందు నోటియందు దురుసు మాటలు రాకుండా జరుపుమెప్పుడు ప్రభువుగా తలపోయుచు పరుల నెల్ల దాన ధర్మములు జరుపుము. తప్పకుండా శ్రద్ధ భక్తిని కలిగించి బుద్ధినిమ్ము. శ్రీధరుని మానసంబును స్థిరము కమ్ము. మనిషి బాగుపడడానికి ఎన్నో మార్గాలు, శాస్త్రాలు, అవి కర్మయోగమని, జ్ఞానయోగమని, భక్తియోగమని ఇలా ఎన్నో చెప్పబడి ఉన్నాయి. భగవంతుడే ఒక మార్గమని తీసుకుంటే వారు మార్గశిరంలో పయనిస్తున్నారు అని అంటారు. అలాంటి మార్గంలో లక్ష్యం చేరటంలో ఇబ్బందులు ఉండవు. తల్లి అండలో ఉన్న శిశువు మాదిరిగా మనల్ని తరింపజేస్తాడు పరమాత్మ. కానీ అలా జరగటానికి మన అంగీకారం కావాలి. మాలోని జ్ఞానం ద్వారా మనం నీ వాడను నేను అని ఆయనకు చెప్పగలగాలి. మరి అలాంటి మార్గంలో పయనించడానికి మనం ఎలా ఉండాలో మన ఆండాళ్ తల్లి తెలియజేసింది ఈ ధనుర్మాస వ్రతంలో. ఏమి చేయాలో ఏమి అవసరం లేదో చెబుతుంది ఈ పాటలో. భగవంతుణ్ణి భగవన్మయుడని, పరమాత్మ అని, గోవింద అని ఇలా ఎన్నో పేర్లతో చెబుతారు, పిలుస్తారు. మనకు కనిపించే వివిధ రూపాల్లో ఉంటాడు కాబట్టి భగవన్మయుడని అంటారు. అణు అంటే అతి చిన్న రూపం నుండి బృహత్ అతి పెద్ద స్వరూపంగా ఉంటాడు పరమాత్మ. కాబట్టి అతన్ని పరమాత్మ అంటాము.
పరం నుంచి ఆత్మ ఏర్పడింది కాబట్టి శబ్ద సహా అతి సామాన్యుడు పిలిస్తే అందుతాడు. శబ్దాతిగా చతుర్ముఖ బ్రహ్మ కూడా కీర్తించ చేతకాని వాడు. అందుకే ఆయనను గోవింద అని అంటారు. మరి జగత్తు మొత్తం పరమాత్మ శరీరం కదా, మరి ఇక్కడ తగినవి అంటూ ఉంటాయా? తగినవి తగనివి అంటూ ఉంటాయా? ప్రకృతి స్వభావాన్ని బట్టి ఆయా గుణాలను బట్టి సత్వం, రజస్సు మరియు తమస్సు అనే గుణాలు ఉంటాయని గమనించాలి. సత్వగుణ జ్ఞానాన్ని రజస్సు, కోపాన్ని తమస్సు, అజ్ఞానాన్ని బద్ధకాన్ని ఇస్తాయి. మరి శరీరం ఈ పంచభూతాలతో తయారైనదే కదా, కాబట్టి ప్రకృతిలో ఉండే ఈ గుణాలు మనలో కూడా ఉంటాయి. కానీ ఏదో ఒక గుణం పైన ఉండి నడిపిస్తుంది. సత్వం పెరిగితే మంచిది. ఇలా చెప్పడానికి మన చేతిలోని చూపుడు వేలును మనతో పోలుస్తారు, బొటనవేలును పరమాత్మతో పోలుస్తారు. ఇక తమస్సు, రజస్సు, సత్వగుణాలను మిగతా మూడు వేళ్లతో పోలుస్తారు. ఈ మూడు గుణాలతో కలిసి ఉన్న చూపుడు వేలుని బొటనవేలుతో కలిపితే దాన్ని జ్ఞానముద్ర అంటారు. చిటికెన వేలు సత్వం కొద్దిగానే ఉంటుంది. రజస్సు తమస్సు ఎక్కువగా ఉంటాయి. మరి బాగుపడడానికి సత్వం కావాలి. కొన్ని నియమాల్ని పాటించాలి. నియమాలు మరి ప్రకృతిలోని గుణాల కోసమే కాక మనల్ని ఆదర్శంగా తీసుకునేవారు బాగుపడడానికి కూడా మనం పాటించాల్సి వస్తుంది. ఈ కృత్య అకృత్య వియోచనాలను మన ఆండాళ్ తల్లి ఈ పాటలో తెలియజేస్తుంది. వయత్తువాళ్ వీర్గాళ్. ఈ భూమి మీద ఉండి సుఖించాలని కోరిక ఉంటే చాలు రండి అని చెబుతుంది. ఈ భూమి తామస గుణం ఇచ్చేది. ఇక్కడ ఉండగా సాత్విక గుణం కలగటానికి కుంపెటలో తామర పువ్వు పూసినట్లు అంటారు. చివరికి పరమాత్మకు కూడా తామస గుణ ప్రభావం తప్పలేదు అని సీతాదేవి హనుమంతునితో చెప్తుంది. ఈ విషయం రామాయణంలో ఉంది. రావణవధ అనంతరం సీతను తీసుకుపోవడానికి వచ్చిన హనుమ సీతాదేవితో, నువ్వు ఆజ్ఞ ఇవ్వు, నిన్ను పీడించే రాక్షస మూకను ఒక్కసారి పనిపడతాను అంటాడు. దానికి సీత, ఇది వారి తప్పు కాదయ్యా, వారు రావణుని అండలో ఉన్నారు, ఈ భూమి మీద ఉండగా తప్పు చేయడం సహజమే కదా, చివరికి చూసిరమ్మని చెబితే కాల్చి వెళ్ళలేదా నువ్వు? దానికి హనుమ, మరి నేనంటే ఏమో కానీ శ్రీరామచంద్రుడు కూడా తప్పు చేసినాడా అమ్మా అని అడిగాడు. శూర్పణఖ వచ్చినప్పుడు ఆమెతో రాముడు ప్రవర్తన మరి తప్పేగా, నేను ఏకపత్ని వత్రుడను అని మాత్రం చెప్పక తన తమ్ముడి కేసి ఎందుకు చూపించాడు, ఇవన్నీ కదా ఇన్ని అపచారాలకు దారితీసింది అని హనుమంతుడితో చెప్తుంది.
ఇక నామం నం పావైక్కు, నామం నం పావైక్కు ఒకరిని కష్టపెట్టే వ్రతం కాదిది. లోకుల వ్రతాలు వారి వారి సుఖాల కోసం చేస్తే ఈ వ్రతం లోకం అందరి కోసం చేసేది. షెయ్యం కిరిలై గల్ కేళిరో. మరి ఏం చేద్దాం ఈ వ్రతంలో వినండి. పార్కడలుల్ పయ్యత్తు ఇంద పరమనడి పాడి పాలకడలిలోని సుకుమారంగా పౌళించి ఉన్న వైకుంఠనాథుని పాదాలను పాడదాం. ఆయనను మించిన వారు ఇంకెవరూ లేరు కాబట్టి పరమన్ అని అంటారు. ఎందుకంటే మనల్ని గుర్తులుగా చేసుకుని ఉన్న ఆ పాదాన్ని పాడదాం. ఎలాగైతే శిశువు తల్లి స్తన్యాన్ని గుర్తిస్తాడో భక్తుడు భగవంతుని పాదాలను గుర్తించగలగాలి, కలిగి ఉండాలి. సుకుమారమైన నిద్ర అంటే లోకరక్షణ కోసం తాను చేసే సాత్విక యోగ నిద్ర. మన కోసం ఇంకా ఏమి చేస్తే బాగుపడతాం అని ఏర్పాటు చేసుకున్న స్థానం పాల్కడలి. వ్యూహం పాల్కడలి. నిన్నటి నాడు నారాయణ అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఇన్ని గుణాలు కలిగి ఉన్న నారాయణ తత్వాన్ని అర్థం చేసుకోవడమే కష్టం. మరి ఆ తత్వం మనల్ని ఎలా కాపాడుతుందో తెలుసుకోవడం అవసరం కదా. మనం ఇప్పుడు ఒక శరీరం ధరించి ఉన్నాం, ఒక భూమి మీద నివసిస్తున్నాం. ఈ భూమి సౌరమండలంలో ఉంది. ఇదంతా ఎవరు ఏర్పాటు చేశారో మనం ఆలోచించడం లేదు. ఒక చిన్న మొత్తనం నుండి పెద్ద వటవృక్షం ఎలా వచ్చినట్లుగా ఇది ఒకనాడు ఏర్పడింది. ఒకటిలోంచి అని మనకు వేదం చెబుతుంది. ఇవన్నీ ఏవి లేనప్పుడు పరమాత్మ ఈ జీవులందరూ ఉన్నారే, అతి చిన్న రూపం కలవారు, అతి విలక్షణమైన జ్ఞానం కలవారు, కర్మభారాలు మోసేవారు, తామంతట తాము దేహాలు ధరించలేని వారు. మరి నేను వీళ్లకు ఉపకారం చేయకుంటే ఎలా? కర్మ తొలగాలంటే దేహం కావాలి, దేహం ఉండే నేల కావాలి, దాన్ని భోగస్థానం అంటారు. అందుకు అనుభవించే వస్తువులు కావాలి, వాటిని భోగ్యములు అంటారు. వీటిని అనుభవించే ఇంద్రియాలు కావాలి, వాటిని భోగ్య ఉపకరణములు అంటారు. ఇన్నింటినీ తయారు చేసిన వాటిని మనం నారాయణ అంటాం. మరి ఇవన్నీ తయారు చేయడానికి ఆయన ఏర్పాటు చేసుకునే స్థానాన్ని వ్యూహం అంటారు. అక్కడ ఆయన వాసుదేవ, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ అనే నాలుగు పేర్లతో ఉంటాడు. సృష్టి, స్థితి, లయములు ఈ మూడు కార్యాలు చేస్తాడు ఆయనే. ఆ స్థానాన్నే పాల్కడలి అని కూడా అంటారు. ఆయన కళ్యాణ గుణాలకు అది మూలస్థానం. అక్కడ వాసుదేవ అనే రూపంతో సర్వం తన అధీనంలో పెట్టుకుంటాడు. అందులోంచి ఒక రూపం తీస్తాడు, దానికి సంకర్షణ అనే పేరు ఇస్తాడు. ఇది ప్రళయం చేయడానికి శివునిలో తానుండి చేస్తాడు. మరొక రూపం ధరిస్తాడు, దానికి అనిరుద్ధ అని పేరు సృష్టి కోసం తాను బ్రహ్మలో ఉండి చేస్తాడు. మరొక రూపం తీస్తాడు, దానికి ప్రద్యుమ్న అని పేరు.
పెట్టి సృష్టించిన వాటిని రక్షించేందుకు ఇది ఇంద్రునిలో ఉండి చేస్తాడు. అక్కడికి ఆయన మొట్టమొదటి అడుగు పెడతాడు. ఆదిశేషు పైన ఆయన ఉంటాడు. ఆర్తితో పిలిచే వారి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు అవసరం ఏర్పడుతుందో అక్కడి నుండి లోకరక్షణకై అవతారాలను పంపిస్తుంటాడు. అన్ని అవతారాలకు మూలస్థానం పాలకడలియే. ఆయా అవతారాల్లో ఆయన గుణ సంపదలను లోకానికి చాటుతాడు. అందుకే అవతారాలను విభవములు అంటారు. ఆయన పాదాలను పాడుదాం, కడుపు నిండిపోతుంది. ఇక నెయ్యున్నోం పాలున్నోం, నెయ్యి వద్దు పాలు వద్దు, నాట్కాలే నీరాడి తెలతెల వారు జామున లేచి స్నానం చేద్దాం అని అర్థం అన్నమాట. మెయిట్టెళ్ళు దోం మలరిట్టు నాం ముడియోం, కాటుక పూలు ధరించం, ఏవి విలాసాలో అవి వదిలేస్తాం. శయ్యాదన శయ్యోం, మా పూర్వులు చేయనివి ఏమీ చేయం, ప్రాచీన ఆచారాలు మానేయం. తీక్కురళై చెందోదం, పుల్ల విరపు మాటలు మాట్లాడడం. అయముం పిచ్చయ్యం అందనయ్యం కైకాట్టి, చాతనైనంత వరకు దాన ధర్మం చేస్తాం. వియ్యుమారెన్ని ఉగంద్, ఇవన్నీ ఆనందంతో చేస్తాం అనే అర్థాలు వస్తాయి. ఆండాల్ తల్లి మనకు నేర్పినది ఏమిటి? మానవజాతి ఉద్ధరించడానికి ఆండాల్ తల్లి ఉత్తమమైన పరమ సాత్వికమైన సర్వ సులభమైన వ్రతాన్ని ఆచరించాలని ఈ లోకంలో అవతరించింది. భగవంతుడు ఈ లోకంలో ఎన్నోసార్లు అవతరించాడు. మానవజాతి బాగుపడడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేశాడు. ఆయన చేసిన ఉపదేశాల్లో కర్మాచరణ చేయాలి, జ్ఞానాన్ని సంపాదించాలి, భక్తిని పెంపొందింపచేసుకోవాలి అంటూ ఎన్నో రకాల సాధనలు చూపించాడు. చివరికి మమేకం శరణం ప్రజ అంటూ తననే ఆశ్రయించమని చరమోపాయాన్ని ఉపదేశించిన పెద్దగా ఫలితం లేకపోయిందే భగవంతుడి కృషి. అంతగా ఫలించలేకపోయేసరికి ఆయనకి విసుగు ఏర్పడి కలియుగంలో వీళ్ళ మధ్యకి రానే రాను అనుకునేంత స్థితికి వెళ్ళిపోయాడు. ఇదివరకు యుగాల్లో తిరిగే రూపాల్లో వచ్చాడు. ఇదివరకు తిరిగే యుగాల్లో వ్యక్తులకు కనిపించే రూపాల్లో కనిపించాడు. ఒక్కో అవతారంలో ఒక్కొక్క చరమోపదేశాన్ని ఇచ్చాడు. ఈ కలియుగంలో అలా చరమోపదేశాన్ని ఇవ్వడానికి రావాలని అనిపించలేదు కనుక తిరగని అర్చ రూపంలోనే ఉంటాను అని నిర్ణయించుకున్నాడు భగవంతుడు. చెప్పాల్సింది అలా కాదు, చెప్పే పద్ధతి ఒకటి ఉంది, నేను వెళ్ళి తర్వాత నేర్పుతా అంటూ ఆండాల్ తల్లి ఈ లోకంలో అవతరించింది. ఏమి నేర్పాలని మన వద్దకు వచ్చింది అంటే అవి మూడు కార్యాలు చేస్తానని ప్రతిజ్ఞ పూరి వచ్చింది అమ్మ.
కల్పాదో హరిణ స్వయం జనహితం దృష్టైవ సర్వాత్మనాం ప్రోక్తం స్వస్య స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతు మనిషం శ్రీధన్వినవ్యే పురే జాతాం వైదిక విష్ణు చిత్త తయాం గోదా ముదారాం స్తుమః అనేది ఒక కీర్తనం. అంటే లోకంలో వాళ్ళకి పాటే అంటే ఇష్టం. మొదట తాను పాడి అందరి చేత పాడించింది. భగవంతుడు కూడా ఒక పాటని ఇచ్చాడు, అదే భగవద్గీత. అది పాటే, కానీ ప్రయోజనం అనుకున్నంతగా లేకపోయింది. భగవద్గీతను అర్జునుడికి అందించినప్పుడు యుద్ధారంభే శస్త్రాభ్యాస అన్నట్లు అవతల యుద్ధరంగంలో సందిగ్ధత చెప్పేంత ఓపిక భగవంతునికి లేదు, వినే శ్రద్ధ అర్జునుడికి లేదు. అర్జునుడు అంతా విన్నా పెద్దగా అర్థం కాలేదు అంటాడు. ఎంత కష్టపడి చెప్పినా అర్థం కాలేదని నోనమ శ్రద్ధ దానోసి దుర్మేధాసహచ్చ పాండవ, అంత అశ్రద్ధ పనికిరాదయ్యా అంటూ మొదట ఉపనిషత్ సారముగా చెప్పిన దానికి మళ్ళీ సారముగా అనుగీతాని మరొక సారాన్ని చెప్పాడు భగవంతుడు అర్జునుడికి. ఇలా ఎంత చెప్పినా సరే ఆ చెప్పడం చిన్న చిన్న పాటల వలె ఉండకపోవడం చేత ఆయన చెప్పినది అంతగా ఫలించలేదు. అందుకే కీర్తనం ఎలా పాడాలో ఎట్లా పాడాలో నేను నేర్పిస్తానంటూ వచ్చింది అమ్మ గోదాదేవి. ప్రేమతో చెబితే వింటారు, కానీ కోపంతో చెబితే ఎవరికీ నచ్చదు. ప్రకటం విధాతం, అందుకోసమే బుజ్జగించి అందరికీ ఇలాంటివి ఎలా ఉంటాయో తెలియజేయటానికి వచ్చింది అమ్మ. చక్కగా పాడితే లోపల ఉన్న మానస ప్రవృత్తులంతా పరిశుభ్రం అవుతాయి. మనిషి పాటలో పరవశిస్తాడు. ఇలా చేయండి అని ఆండాళ్ తల్లి చెప్పలేదెప్పుడూను. ఇలా చేద్దాం రండి అని తనతో పాటు తన చెలికత్తెల్ని చేర్చుకుంది, మనల్ని చేర్చుకుంది. మరి ఏది పడితే అది పాడితే సరికాదు కదా. మన ఇళ్లల్లో మురికి నీటి నాళాలు వాడగా వాడగా పాడైనప్పుడు అందులో దాని జిడ్డును తొలగించే ద్రవాన్ని పోస్తే చక్కగా మారినట్లే ఈ లోపల మన ఇంద్రియాల్లో, మన మనస్సుల్లో, మన బుద్ధిలో ఉన్న మాలిన్యాన్ని తొలగించే భగవన్నామ అమృతాన్ని కనుక పోయగలిగితే అవి శుద్ధి అవుతాయి. ఉపదేశంగా కావాలన్నా లేదా హాయిగా పాడుకోవాలన్నా అదే నారాయణ నామమే అని ఋషులు ఎలుగెత్తి చాటిన నారాయణ నామమని ఉత్తమ మంత్రాన్ని అందించింది అమ్మ. రెండవది ప్రపతనం. మనం భగవంతునికి శరణాగతి చేయాలి. ఎలా చేయాలి? అదేదో నిర్బంధంగా చేయాలా, సహజంగా చేయాలా? అట్లా సహజంగా ఎలా చేయాలో తెలపడానికి వచ్చింది అమ్మ. మూడోది స్వస్మై స్వస్మై ప్రసూనార్పణం. సహజంగా ప్రేమతో ఎప్పుడైతే భగవంతుని కేసి వంగుతావో అది స్వామికి ఆనందదాయకం. అప్పుడు భగవంతునికి నీవేమీ చేయనక్కర్లేదు. హృదయ కమలాన్ని అర్పణ చేస్తే చాలు. భక్తి పరిమళం కలిగిన మనస్సుని అర్పిస్తే చాలు. మనం అర్పించాల్సింది లోన వికసించిన శ్రద్ధని. ఇవి ఎలా చేయాలో చెప్పడానికి ఆండాళ్ అమ్మ అవతరించింది ఈ ప్రపంచంలో, ఈ కలియుగంలో భూమిపైన. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.